హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ కూడా అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. మరి ఆ శుభవార్త ఏంటి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నారు. సో దయచేసి ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే చివరిలో ఒక లైక్ ఇవ్వండి. ఇక మనం వీడియోలోకి వచ్చినట్లయితే, దేశంలో రైతుల్ని ప్రోత్సహించేందుకు, వారికి ఆర్థిక చేయూత అందించేందుకు తీసుకువచ్చిన స్కీమ్ PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన. దీంట్లో భాగంగా అర్హులైన రైతులకు ఏటా 6,000 రూపాయల చొప్పున అందిస్తోంది కేంద్ర ప్రభుత్వం. దీనిని ప్రతి 4 నెలలకు ఒకసారి 3 విడతల క్రింద అందిస్తుంది. 2,000 రూపాయల చొప్పున నేరుగా రైతుల అకౌంట్లోనే ఈ యొక్క నగదు అనేది జమ చేయడం జరుగుతుంది. ఇటీవల నవంబర్ 15న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జార్ఖండ్ పర్యటనలో ఉన్న సమయంలో ఈ స్కీమ్ 15వ విడత డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. అర్హుల అకౌంట్లో 2,000 రూపాయల చొప్పున జమ చేశారు. మొత్తం 8 కోట్ల మంది పైగా లబ్ధిదారుల అకౌంట్లోకి 18,000 కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. అయితే PM కిసాన్ డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకోవాల్సి ఉంటుంది. దీనికోసం PM కిసాన్ పోర్టల్ లేదా కామన్ సర్వీస్ సెంటర్లో చేయించుకోవచ్చు. PM Kisan portal pmkisan.gov.in open చేయగానే ఈకేవైసీ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసి ఆధార్ బేస్డ్ OTP ద్వారా ఈకేవైసీ పొందవచ్చు. ఇది పూర్తి చేస్తేనే PM కిసాన్ డబ్బులు అనేది పొందుతారు, లేకపోతే లేదు. 2023 సంవత్సరంలో ఫిబ్రవరి 27వ తేదీన 13వ ఇన్స్టాల్మెంట్, జూలై 27న 14వ ఇన్స్టాల్మెంట్, నవంబర్ 15న 15వ విడత డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా 16వ విడత డబ్బుల కోసం రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అయితే ఇది ఫిబ్రవరి చివరిలో కానీ మార్చి ప్రారంభంలో కానీ కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క అమౌంట్ అనేది రైతుల ఖాతాల్లో జమ చేయనట్లు తెలుస్తుంది. సో చూసారు కదా వ్యూవర్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూజ్